దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము నాలుగో వచనం. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయవాంఛలను తీర్చును. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. చాలా అంటే చాలా గొప్ప దేవుడు మన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు. మరి మనము దేవాతి దేవుని మీద ఆధారపడాలని ఆయన మనల్ని హెచ్చరిస్తున్నారు. యెహోవాను బట్టి సంతోషించాలి మనం. దేవునిని బట్టి సంతోషం. మనకు కలిగిన బలము, మనకు కలిగిన మరి ఐశ్వర్యం, గొప్పతనము కాదు, కానీ దేవునిని బట్టే మనకు సంతోషం, ఆయనని బట్టే మనకు ఆనందం. ఎంత గొప్ప దేవుడు చూసారండి. ఆయన నీ హృదయవాంఛలను తీర్చువాడు. ఎప్పుడైతే నీవు ఆయనపై ఆధారపడతావో, నీ హృదయంలో ఏమి తలపెట్టావు, ఏ ఉద్దేశంతో నీవు దేవుని కొరకు చూస్తున్నావు. కొన్నిసార్లు చిన్న కష్టం రాగానే కలవరపడిపోతాం. అమ్మో ఏమైపోతుందో నా జీవితం ఏంటి అని ఎంతో మనసులో ఆవేదన వచ్చేస్తూ ఉంటుంది. కానీ దేవుడు నీ హృదయ వాంఛ తీర్చే దేవుడు, నీకున్న కష్టాన్ని ఎరిగిన దేవుడు, నీ హృదయ వాంఛ, నీ తలంపులు ఎరిగి నీకు నెమ్మది ఇచ్చే దేవుడు, సంతోషం ఇచ్చే ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. ఏండి, నీ మార్గములను యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యములు నెరవేర్చును. నీ మార్గములు దేవునికి అప్పగించుకో, నీ ఆలోచనలు దేవునికి అప్పగించుకో, అప్పుడు ఆయన నీ కార్యములు నెరవేరుస్తారు. నీ ఉద్దేశాలు సఫలమవుతాయి. నీవే కార్యం కొరకు తలపెట్టుకున్నావు, ఏ కార్యం కొరకు ఎదురు చూస్తున్నావు, ఏ ఇబ్బందుల కొరకు నీవు అశాంతిలో కృంగిపోయి ఉన్నావు, నీ ప్రభు నీ కార్యములను నెరవేర్చే దేవుడు, హృదయ వాంఛలు తీర్చే దేవుడు అండి. ఎంతకంటే గొప్పతనం ఆయనలో ఇంకేం కావాలి మనకి? మానవ జీవితంలో ఎన్నో తొందరలు మనకు కలుగుతూ ఉంటాయి. అశాంతిలో ఉంటాం, మనుషుల వైపు చూస్తాం, మనుషులను ఆశ్రయిస్తాం. కానీ నీవు దేవుని నమ్ముకో, ఆయన నీ కార్యములు నెరవేర్చే దేవుడు, నీ హృదయ వాంఛ తీర్చే దేవుడు.
నీకున్నటువంటి ప్రతి బంధకాల్లో విడిపించే దేవుడు. నీ చింత యావత్తు ప్రభు యేసుక్రీస్తు వారి మీద ఆధారపడు. నీ చింతలన్నీ ఆయనపై మోపుకో. దేవుని బిడ్డ, ఆయన వాంఛలు తీర్చి నిన్ను బలపరిచి ఆశీర్వదించి నీ కష్టాల నుండి విడిపించి నిన్ను గొప్ప చేసే దేవుడు. నీ హృదయంలో ఏ వాంఛ కలుగున్నావు, ఏ కష్టంతో నీవు కృంగిపోయావు, దేవుడు ప్రతి విధమైనటువంటి సహాయం చేసి నీ తల పైకి ఎత్తబోతున్నారు. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య, ఎంత గొప్ప దేవుడు తండ్రి, మాట ఇచ్చి తప్పుడుకు నరుడు కాదు తండ్రి. నిన్ను బట్టే మా సంతోషం, నిన్ను బట్టే మా ఆనందం, మా హృదయ వాంఛలు తీర్చే దేవుడవు. అవును, మా కార్యములు సఫలపరిచే దేవుడవు. దేవాతి దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజలను కాపాడండి, మీ దాసులను దాసురాండ్లను కాపాడండి. అంతటా అందరూ కూడా మార్పు చెందాలి. ఎవరికై కష్టం, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధులు, సమస్యలు, ఆర్థిక పరిస్థితులు, రుణాల్లో కృంగి ఉన్నారు, ఏసునామములో ఇప్పుడే విడుదల కలుగును గాక. అందరు బంధకాలు తెంచి మీ నామం గొప్ప చేసుకుని ఘనత పొందండి. శక్తి గల యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.